Rahul Gandhi గారు ఎంతో కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి అధికారంలో రావటం కోసం ఆయన శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఉన్నారు. అది భారత్ జోడో యాత్ర దగ్గర నుంచి. కానీ ఫలితాలు అంత ఆశించినంతగా కాంగ్రెస్ పార్టీకి రాకపోయినప్పటికీ ఇప్పుడు ఒక సంచలనమైన కామెంట్కి తెరలేపారు. అణుబాంబు లాంటిది ఉంది నా దగ్గర అస్త్రం, ఎలక్షన్ కమిషన్ ఓట్ల చోరీ. డైరెక్ట్గా ఆయన అన్నమాట ఓట్ల చోరీ. ఇప్పుడు నిన్న 7th ఆగస్టులో వాళ్ళ పార్టీ ఆఫీస్లో ఆయన ప్రజెంటేషన్ ఇచ్చారు, పవర్ పాయింట్ ప్రజెంటేషను. చాలామంది, సుమారుగా ఒక 50 మంది అటెండ్ అయ్యారు. ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఎలక్షన్ కమిషను ఈ దొంగతనానికి పాల్పడుతుంది ఓట్లు అన్న సారాంశాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన ప్రధానంగా ఆరోపించేది ఏంటంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హర్యానా, ప్రధానంగా ఈ మూడు రాష్ట్రాల్లో ఈ మధ్య జరిగిన ఎలక్షన్లో ఓట్లు దొంగతనం జరిగినాయి అనేది ఆయన ప్రధానమైన ఆరోపణ. అది కూడా ఎలక్షన్ కమిషన్ మీద. ఆయన ఏమంటారంటే మహారాష్ట్రలో షిరిడీలో ఒక్క బిల్డింగ్లోనే 3000 ఓట్లు ఉన్నాయి, అది ఎలా సాధ్యం, ఎలా నమోదు చేశారు అనేది ఒక క్వశ్చన్ వేస్తున్నారు. రెండోది, ఆయన ప్రధానంగా కర్ణాటకలో మహదేవ్పూర్ అనే నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సర్వేలు, అంచనాలు, ఎక్స్పెక్టేషన్స్ ప్రకారంగా కర్ణాటక మొత్తం మీద 16 ఎంపీ సీట్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే కేవలం 9 మాత్రమే వచ్చినాయి. ఎందుకు అనేది వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాంగ్రెస్ పార్టీ తరఫున కమిటీ వేసి విచారణ చేస్తే వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నారు రాహుల్ గాంధీ గారు. మహదేవ్పూర్ అనే ఒక నియోజకవర్గంలో ఒక్క బెడ్రూమ్ హౌస్, సింగిల్ బెడ్రూమ్ హౌస్లో 80 ఓట్లు ఉన్నాయి, అది ఎలా సాధ్యమని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఆ మహదేవ్పూర్లోనే 40,000 ఓట్లు అక్రమంగా చేర్చారు, అది బీజేపీకి లబ్ధి పొందటం కోసం అని చెప్పారు. తర్వాత రిజల్ట్స్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బీజేపీకి ఫేవరబుల్గా రావటం కోసం వీళ్ళు ఆఫ్టర్ 5:30 భారీ ఎత్తున ఇటువంటి ఓటింగ్ పోలింగ్ జరిగింది. ఈ ఓటింగ్ పోలింగ్ జరిగినప్పుడు ఆ వీడియో రికార్డింగ్ కావాలి అని అడిగితే వీడియో రికార్డింగ్ ధ్వంసం చేశామని చెప్పారు. ఎలా ధ్వంసం చేస్తారు? పోలింగ్ మీద అనుమానాలు ఉత్పన్నమైనప్పుడు ఆఫ్టర్ 5:30 భారీగా పీక్ స్టేజ్లో ఓటింగ్ పోలైనప్పుడు ఆ వీడియో సీసీ ఫుటేజెస్ కావాలి అని అడిగినప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు లేదు, ధ్వంసం చేశామని చెప్పారంట. మరి అది ఎలా, ఎందుకు ధ్వంసం చేశారు?